ఓం నమః శివాయ. నేను ఒక విషయం గురించి మాట్లాడకూడదు అనుకున్నాను, ఈ విషయం గురించి, కానీ తప్పనిసరి పరిస్థితి అయింది. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి జీవ సమాధి, సజీవ సమాధి అయినటువంటి కందిమల్లాయపల్లిలో బనగానపల్లి దగ్గర ఉన్నటువంటి గుడిలోకి మేము వెళ్ళి దర్శనం చేసుకోవటం, వారి యొక్క సజీవ సమాధిని దర్శించటం, వారి ఆశీస్సులు తీసుకోవటం, అలాగే వారు నివసించినటువంటి ఇంటిని కూడా సందర్శించటం, వారు ఒక్క పూటలో తవ్వినటువంటి ఒక జింక కొమ్ముతో తవ్వినటువంటి బావిని దర్శించటం, ఆ నీటిని స్పృశించటం, తాగటం, అలాగే వారు పట్టుకున్న తలుపుల్ని మేము అలా స్పృశించి నమస్కరించటం, ఎంత అద్భుతంగా ఉన్న ఆ ఒక్క మధుర క్షణాలన్నీ ఆవిరిపోయేట్టుగా ఈరోజు ఒక వార్త వినటం జరిగింది. ఆ యొక్క ఒకవైపు భాగం, వెనక వైపు భాగం కూలిపోవటం అనేది జరిగింది. ఇది తర్వాత అందరూ స్పందించి మేము ఇమ్మీడియట్లీ దాన్ని తయారు చేస్తామని చెప్తున్నారు. 420 సంవత్సరాలు అంటే వారు ఇంకా జీవించినంత కాలం ఉన్నటువంటి ఆ ఇల్లు ఇంకా ఎన్నో సంవత్సరాలు, దాదాపు 450 నుంచి 500 సంవత్సరాల చరిత్ర కలిగిన ఆ ఇంటిని ఇప్పటి వరకు అది అలాగే ఉందంటే అది నిజంగా స్వామివారి మహిమే అని చెప్పుకోవాలి. అటువంటిది నిన్న జరిగినటువంటి ఆ యొక్క కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి సమస్యల వల్ల కానివ్వండి, ఆ యొక్క పీఠాధిపత్యం గురించి కానీ ఆయన కూడా కలత చెందిన దానికి నిదర్శనంగా కూడా భావించవచ్చు. చక్కగా ఉండాలని కోరుకునే ఒక ఇల్లు బాగుంటేనే కదా ఈ కుటుంబం కూడా బాగుండేది. అలాంటిది ఇల్లు కూలిపోవడం అశుభంగా భావించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అంతకుముందు కూడా చెప్పడం జరిగింది, ఈ యొక్క పురాతనమైనటువంటి భవనాలను కానీ పురాతనమైనటువంటి కట్టడాలు, మహామహిమాన్వితమైనటువంటి వ్యక్తి యొక్క, మహర్షి యొక్క అద్భుతమైనటువంటి నివాసం మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకోవాలి. భావితరాలకి ప్రపంచవ్యాప్తంగా దాన్ని దర్శించే అవకాశం ఉన్న అటువంటి ఒక ప్రాపర్టీని మనం ఎంత జాగ్రత్తగా సంరక్షించుకోవాలి. అలాగే మీరు చూసినట్టయితే రమణ మహర్షుల వారి ఆశ్రమంలో చూసినట్టయితే వారు వాడినవన్నీ కూడా ఎంతో భద్రపరచడం, వారు వాడిన ఇల్లు అన్నీ కూడా ఎంత జాగ్రత్తగా చూసుకున్నారు. అలాగే నాగర్కోయిల్లో కూడా దాదాపు 5 తలల శిరస్సు కలిగినటువంటి నాగుపాము అక్కడ ఉందని, పెద్ద పుట్ట ఉందనేది ప్రతీతి. అదొక చిన్న పెంకుటింట్లో ఉంటుంది, పూరి గుడిసెలో ఉంటుంది. ఆ గుడిసెను అలాగే ఉంచి పైన స్లాబ్ వేసి పెద్ద కట్టడం కట్టడం జరిగింది. అలా ఈ ఇంటిని కూడా పైన ఒక 10 అడుగులు 20 అడుగులు పైకి స్లాబ్ వేసి దాన్ని సంరక్షించుకోవాలి. ఇన్ని సంవత్సరాల నుంచి అది మహామహిమాన్వితమైన వ్యక్తి కట్టినటువంటి ఇల్లు, వాడినటువంటి ఇల్లు, నివసించినటువంటి ఇల్లు, ఆయన వంశం మొత్తం, ఆ కుటుంబం మొత్తం, దాంట్లో పెరిగిన పిల్లలు అందరూ పెరిగిన ఇల్లు ఎంత జాగ్రత్తగా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని తక్షణమే జాగ్రత్తగా దాన్ని స్లాబ్ వేసి అట్లా చేయటం కాదు, దాని పైన ఉన్నటువంటిది ఒక 10 అడుగులు పైన స్లాబ్ వేసి దాని మొత్తాన్ని కూడా ఎటువంటి గాలి, ధూళి, అలాగే వర్షం వల్ల కానీ ఎటువంటి ప్రమాదం.